జొన్నలు జొన్నలు అనేది పోషకమైన, గ్లూటెన్ రహిత ధాన్యం. ఇది ఫైబర్, యాంటీఆక్సిడెంట్లు, ఐరన్ మరియు మెగ్నీషియంతో నిండి ఉంటుంది. ఇది మెరుగైన జీర్ణక్రియ, మెరుగైన రక్తంలో చక్కెర నియంత్రణ, తక్కువ గీ, మెరుగైన గుండె ఆరోగ్యం, చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది, బరువు నిర్వహణ, సంతృప్తి మరియు బి విటమిన్ల కారణంగా శక్తిని పెంచుతుంది. ఇది పేగు ఆరోగ్యానికి, ఎముకల బలానికి గొప్పది మరియు స్థిరమైన శక్తిని అందిస్తుంది. ఇది మొత్తం ఆరోగ్యానికి శుద్ధి చేసిన ధాన్యాలకు సూపర్ ఫుడ్ ప్రత్యామ్నాయంగా మారుతుంది. జొన్నలు జొన్నలు యొక్క ముఖ్య ఆరోగ్య ప్రయోజనాలు. జీర్ణ ఆరోగ్యం. అధిక ఫైబర్ కంటెంట్ క్రమబద్ధతను ప్రోత్సహిస్తుంది, మలబద్ధకం, ఉబ్బరం నివారిస్తుంది మరియు ఆరోగ్యకరమైన గట్ మైక్రోబయోమ్కు మద్దతు ఇస్తుంది. రక్తంలో చక్కెర నియంత్రణ. తక్కువ గ్లైసెమిక్ సూచిక రక్తంలో చక్కెరను స్థిరీకరించడానికి సహాయపడుతుంది, డయాబెటిస్ నిర్వహణకు అనువైనది. గుండె ఆరోగ్యం. ఫైబర్ మరియు ఫైటోన్యూట్రియంట్లు ఎల్డిఎల్ చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తాయి, హృదయనాళ శ్రేయస్సుకు మద్దతు ఇస్తాయి. బరువు నిర్వహణ. అధిక ఫైబర్ మిమ్మల్ని ఎక్కువసేపు కడుపు నిండిన అనుభూతిని కలిగిస్తుంది, మొత్తం కేలరీల తీసుకోవడం తగ్గిస్తుంది. శక్తి బూస్ట్. నియాసిన్, విటమిన్ బి మూడు మరియు ప్రోటీన్లతో సమృద్ధిగా ఉండే ఇది ఎటువంటి అంతరాయం లేకుండా స్థిరమైన శక్తిని అందిస్తుంది. పోషకాలు అధికంగా. రోగనిరోధక శక్తి మరియు ఎముకల ఆరోగ్యానికి కీలకమైన ఇనుము, మెగ్నీషియం, కాల్షియం, బి విటమిన్లు మరియు యాంటీఆక్సిడెంట్ల మూలం. గ్లూటెన్ రహితం. గ్లూటెన్ సెన్సిటివిటీ లేదా సెలియాక్ వ్యాధి ఉన్న వ్యక్తులకు అద్భుతమైన ధాన్యం. జొన్నలు ఎలా ఉపయోగించాలి? పిండి, రోటీలు, భాక్రీలు, దోసెలు లేదా గంజి, అంబలి వంటివి తయారు చేయండి. తృణధాన్యాలు. ఉప్మా కోసం తృణధాన్యాలుగా ఉడికించాలి లేదా సలాడ్లకు జోడించండి. జొన్నలను భోజనంలో చేర్చుకోవడం వల్ల గణనీయమైన పోషక ప్రయోజనాలు లభిస్తాయి, జీవనశైలి వ్యాధులను నిర్వహించడంలో మరియు జీవశక్తిని మెరుగుపరచడంలో సహాయపడతాయి. మరిన్ని వీడియోల కోసం మా ఛానెల్ను సబ్స్క్రైబ్ మరియు లైక్ చేయండి.